ysrcp 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు క్యాంపు కార్యాలయం వద్ద ysrcp పార్టీ 13 సంవత్సరాలు పూర్తి చేసుకుని 14వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ జెండా ఎగరేసి అనంతరం దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో GCC chairman Swathirani, ZPTC Sridevi, MPP Neelamsetti Gopamma, మండల పార్టీ అధ్యక్షుడు ఒబ్బిన నాయుడు, పిఎసిఎస్ అధ్యక్షుడు Gorapalli Siva, vice MPP Karri Srinu, Kothavalasa major panchayat sarpanch Maccha Errayya Ramaswamy, రజక సంఘం జిల్లా అధ్యక్షులు అప్పికొండ సన్యాసరావు, తుమ్మకాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు, స్థానిక నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎంతో ఉత్సాహంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు ఎంత ప్రత్యేకమైన రోజు. ఈ నియోజకవర్గంలో ఉన్న 86,000 కుటుంబాల జీవన ప్రమాణాలు ఈ 5 సంవత్సరాలు పెరిగాయంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే ఆవిర్భావం జరగటం, దాని వెనుకున్న నేపథ్యం అంతా కూడా మీకు అందరికీ తెలిసిందే. మన భారతదేశ చరిత్రలో పేదరికాన్ని నిర్మూలించాలి అని 75 సంవత్సరాలుగా ఎంతోమంది నాయకులు ఇచ్చిన స్లోగన్స్ అయితే స్లోగన్స్ కానీ మిగిలిపోయాయి. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో పేదలకి ముఖ్యంగా 4 పథకాలు పెట్టి, పేదరికం అంటే ఏంటి? తినటానికి లేకపోతే పేదరికం, ఇంట్లో ఎవరికైనా జబ్బు చేస్తే వైద్యం చేయించుకోవడానికి లేకపోతే పేదరికం, పిల్లలు చదివించుకోలేకపోతే పేదరికం, ఉండడానికి ఇల్లు లేకపోతే పేదరికం. ఇవి పేదరికంలో 4 ముఖ్యమైన అంశాలు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు, ఫీజు రింబర్స్మెంట్ పెట్టారు, పేదలందరికీ ఇల్లులు ఇచ్చారు, అందరికీ ఉపాధి హామీ కల్పించారు. ఈ 4 సమస్యల్ని పరిష్కారం చేయడానికి ఆ రోజు 4 పథకాలు పెట్టారు. ఆ రోజే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పేదలందరికీ కూడా ప్రభుత్వం పెద్ద దిక్కుగా ఉండడం అనేది మొదలైంది. అయితే ఆయన చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలన్నీ ఆ తర్వాత వచ్చిన నాయకులు ముఖ్యమంత్రులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, ఆ ఆశయాలన్నీ తుంగలో తొక్కేస్తూ ఉంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు ఆశయాలను కొనసాగించాలని అప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఒక కొత్త పార్టీ పెడితేనే నాన్నగారు ఆశయాలన్నీ కూడా సంపూర్ణంగా నెరవేర్చే అవకాశం ఉంటుందని, జాతీయ కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళ ఇంట్రెస్ట్కి అనుగుణంగా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సంపూర్ణంగా నెరవేర్చలేమని ఈ కొత్త పార్టీ పెట్టడం జరిగింది. ఈ పార్టీ పెట్టిన తర్వాత 2019లో అధికారంలోకి వచ్చి నాన్నగారు 4 పథకాలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే 9 పథకాలతో ఈ రాష్ట్రం అంతా కూడా ప్రజలకి పేదలందరికీ పెద్ద దిక్కుగా నిలిచిన ప్రభుత్వం కింద, చరిత్రలో నిలిచిపోయే ప్రభుత్వం కింద ఉంటూ ఈరోజు శృంగవరపుకోట నియోజకవర్గంలో ఈ వెనకబడిన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న రైతులు వ్యవసాయం చేసుకుంటూ ఈ 3 జిల్లాల్లో ఎక్కువ మంది రైతులే ఉంటే ఆ రైతుల కోసం ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన మేలు అంత ఇంత కాదు. సో రైతులతో పాటు మిగతా వర్గాల వారికి కూడా అన్ని రకాలుగా ప్రతి పేదవాడికి విద్య, వైద్యం ఈ రెండు కూడా ఈరోజు భారతదేశంలో ఎక్కడికి వెళ్ళాలన్న పిల్లల్ని చదివించుకోవాలంటే అన్ని ప్రైవేట్ స్కూళ్ళు, వైద్యం చేయించుకోవాలంటే ప్రైవేట్ హాస్పిటల్. ఈరోజు పేదోడికి ఈ రెండు కూడా అందుబాటులో లేని పరిస్థితిలో ఉంటే ఈ 5 సంవత్సరాల్లో గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ప్రైవేట్ స్కూల్స్ కంటే ఎంతో మెరుగుగా, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ కంటే ఎంతో గొప్పగా ఈ 5 సంవత్సరాల్లో నాడు నేడు ద్వారా అభివృద్ధి చెందాయి. ఆ ఫలితాలన్నీ కూడా మేమందరం ఇక్కడ అనుభవిస్తూ ఉన్నాం. అన్నింటిలోకి పెద్ద పరీక్ష కరోనా COVID-19 పాండమిక్లో ప్రపంచం అంతా గడగడలాడిపోతున్న టైంలో మన దేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కరోనా వలన ఇబ్బంది లేకుండా ఈ 6 కోట్ల జనాన్ని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎవ్వరు ఇబ్బంది పడకుండా, వైద్యానికి ఇబ్బంది పడకుండా ఎన్ని రకాలుగా ఆదుకున్నారో అందరం చూసాం. శృంగవరపుకోటలో ప్రత్యేకంగా చూసాం. 3 సార్లు వచ్చింది COVID-19 wave. First వేవ్లోనే చాలా వరకు ఎస్కోట్ ఏరియా హాస్పిటల్లో మంచి వైద్యం అందింది. సెకండ్ వేవ్ వచ్చే టైంకి శృంగవరపుకోట ఏరియా హాస్పిటల్లో అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో చేరిన ప్రతి ఒక్క కరోనా పేషెంట్ కరోనా తగ్గి చక్కగా ఆరోగ్యంగా బయటకు వెళ్తే, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఖర్చు పెట్టి అందులో కనీసం సగానికి సగం మంది చనిపోయారు. అంటే ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అందే వైద్యం ప్రైవేట్ హాస్పిటల్లో దొరకదు అనేది ఈ 5 సంవత్సరాల్లో మనం చూసాం. ఇంకా అన్నిటికంటే చాలామందికి తెలియని అంశం, ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఎందుకు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోదామని ఎవరికి ఒంట్లో బాగోలేదు టబామని అపోలో హాస్పిటల్ అని, కేర్ హాస్పిటల్ అని పట్టుకెళ్తారు. ఇంకా ప్రజలు కొంతమందికి అర్థం కాలే. ఈ ప్రెస్ ద్వారా మీకు తెలియజేస్తుంది ఏంటంటే, మా నాన్నకి ఒంట్లో బాగోకపోతే 6 నెలల క్రితం ఎస్కోట్ ఏరియా హాస్పిటల్లో నేను వైద్యం చేయించాను. నాకు అక్కడ ఎందుకు వైద్యం చేయించాను అంటే, ఇప్పుడు నాకు ఎమ్మెల్యే తండ్రిగా, మా ఆవిడ పెద్ద డాక్టరు, కోడలు డాక్టర్గా ఉన్న వాళ్ళు ఎవరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చేరరు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు అంత అభివృద్ధి చెందాయి కాబట్టే మా నాన్నగారిని తీసుకెళ్ళి అక్కడ చేర్పించాను. వారం రోజులు చక్కగా నయమై బయటకు వచ్చారు. సో ఇది ఒక జస్ట్ ఉదాహరణ. సో ఇక్కడ ఉన్న నియోజకవర్గ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని భవిష్యత్తులో 10 కాలాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన నియోజకవర్గం దాటక్కర్లా, అన్ని ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూల్లోనే మనం పిల్లల్ని చదివించుకోవచ్చు, వైద్యం చేయించుకోవచ్చు, అన్నీ కూడా గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది. సో పేదోడు బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు 10 కాలాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలని ఈ పార్టీ ఆ రోజు ఆవిర్భావం అవడం వల్ల ఈరోజు ఎస్కోట్ ప్రజలు బాగున్నారని ప్రతి ఒక్కరు కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారికి జోహార్లు చెప్తూ ఈ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.